మొన్న పహల్గామ్లో జరిగినటువంటి దాడిలో ఒక ఉగ్రవాది మషీం మోషా, వీడు పాకిస్తాన్ ఆర్మీలో పారా కమాండోగా చేశాడంట. దర్యాప్తులో అయితే తేలింది. అంటే పాకిస్తాన్కి చెందినటువంటి మిలిటరీలో రిటైర్ చేసిన వాళ్ళు, మిలిటరీలో పనిచేసే వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఇలా ఉగ్రవాదులుగా తయారవడానికి కారణం ఈ పాకిస్తాన్ కూడా చాలా వరకు వీళ్ళని ఆ విధంగా తయారు చేస్తుంది. లష్కరే తోయిబాలో కూడా పనిచేశాడంట వీడు. అక్కడ ఉన్నటువంటి ఈ మాస్టర్ మైండ్లే కాశ్మీర్ వీడిని పంపించారు. ఇలా లష్కరే తోయిబాకి పాకిస్తాన్ ఆర్మీకి ఎన్నో సంబంధాలు ఉన్నాయి. ఇన్ని సంబంధాలు ఉన్నా కూడా ఇంకా ఇంటర్నేషనల్ అంతర్జాతీయ వేదిక, ఈ అంతర్జాతీయ సంస్థలన్నీ కూడా, ముఖ్యంగా ఐరాస ఇంకా కూడా పాకిస్తాన్ ని వెనకేసుకునే వస్తుంది. ఇంకా ఇప్పటికీ కూడా ఇన్ని ఆధారాలు ఉన్నా కూడా ఇప్పటికీ ఎన్ఐఏ కూడా ఎన్నో సబ్మిట్ చేసింది. ఇప్పుడు ఈ యొక్క దాడి కాదు, మన పుల్వామా దాడి గురించి కూడా అదే విషయం చెప్పింది. అయినా సరే ఐక్యరాజ్య సమితి చూసి చూడనట్లుగా వ్యవహరించింది. ఇప్పుడు కూడా అలాగే వ్యవహరిస్తుంది. ఇన్ని ఆధారాలు ఉన్నాయి. అంతెందుకు, పాకిస్తాన్ రక్షణ మంత్రి ఖవాజా ఆసిఫే చెప్పాడు స్వయంగా. అతను చెప్పినా కూడా ఇంకా ఐరాస వినడం లేదు. అయినా సరే ఇంకా ఐరాస తన పంద తందే. పాకిస్తాన్ ఏం తప్పు చేసినా కూడా ఇప్పుడు ఎవరికి ఏం కనిపించవు. అదే భారత్ కనుక ఏదైనా చిన్న దాడి చేసింది అనుకోండి, ఒకవేళ ముస్లింలకి దాని మీద ఏదో ఒక చిన్న దాడి జరిగితే ముస్లింల మీద, ఇంకా కశ్మీర్ గురించి ఎంత చెప్పారో ఇప్పుడు ఒక్కడు రావడం లేదు. ఇప్పుడు మన కుహనా మేధావులు పక్కన పెట్టండి, ఇంటర్నేషనల్ మేధావులు ఇప్పుడు ఒక్కరు మాట్లాడటం లేదు. దాడిని ఖండిస్తున్నామన్నారు తప్ప పాకిస్తాన్ ఎవరు కూడా నిందించడం లేదు, ఇన్ని ఆధారాలు ఉన్నా కూడా.